ప్రతి శుభకార్యానికి కావాల్సినవి మనకి ముందుగా మనకైతే గుర్తొచ్చేది డెకరేషన్ కోసం పూలు. సో అందుకనే మార్కెట్ దగ్గరకు వచ్చేసాను. మనకి ఇప్పుడు రెండు మాలలు చెప్పాను. ఈ మాలలు అయితే రెండు తీసుకున్నాను. ఒక్కొక్కటి వచ్చి రెండు వందలు అనమాట. ఇవి కూడా అంతేను, ఒక్కొక్కటి రెండు వందలు. చాలా బాగున్నాయి కదా, సరే అని చెప్పి రేట్ ఎక్కువగానే ఉన్నాయి, అయినా కావాల్సిందే కదా అని చెప్పి తీసుకున్నాను. ఇవైతే విడిపూలు కాలికిలో వచ్చి యాభై రూపాయలు అనమాట. అటు సైడ్వి కాదు ఇటు సైడ్. ఈ పూలు అయితే చాలా బాగున్నాయి. కాలికిలో యాభై రూపాయలు అయినా సరే కొందాం, ఇంకేం చేద్దాం, మనకు అవసరం కదా అని చెప్పేసి నేనైతే ఈ చామంతులు రోజాలు కలిపి కాలికిలో తీసేసుకున్నాను. ఇక్కడే పక్కనే మనకి రేగలు కనిపించాయి, అవి ఎందుకు వదలాలని చెప్పి అవి కూడా ఒక కాలికిలో తీసేసుకున్నాను. సరే తీసుకొని వస్తూ ఉంటే స్టోన్ హాస్పిటల్లో మనకి మిక్చర్ కనిపించింది. ఎందుకు వదలాలా మిక్చర్ని కూడా అని చెప్పేసి ఒక మిక్చర్ ఆర్డర్ పెట్టాను. ఎంత సన్నగా కట్ చేస్తున్నారు కదా మిక్చర్ అయితేను. ఇక్కడ నాకు ఒకటి ఏందో కనిపించింది బొమ్మ లాంటిది, అది ఏంటో నాకు అర్థం కావట్లేదు, భయం వేసింది అని చూస్తే. సరే ఇప్పుడు మనము అక్కడ తమలపాకులు ఉన్నాయి కదా, సో అందుకని చెప్పేసి తమలపాకులు తీసుకుందాం అని చెప్పి తీసుకుంటున్నాను. మా చెట్టు తమలపాకుల చెట్టు అయితే పూర్తిగా ఎండిపోయింది. అందుకని నేను చిన్నది వస్తుంది కానీ అందుకే నేను ఎక్కువ కోయట్లేదు, ఎందుకంటే అది ఇంకా పాడైపోద్ది. సో అందుకని కోయట్లేదు. ఒక ఐదు రూపాయలకైతే తీసుకున్నాను, నాకు చాలా వచ్చాయి పక్కనే అనమాట. సో ఇప్పుడు ఈ లోపల మిక్చర్ కట్టేశాడు. ఇప్పుడు మిక్చర్ తీసేసుకొని ఇంకా ఒక తొక్కు తొక్కితే ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసాక టీవీ పెడితే మాత్రం ఎక్కడ చూసినా ఏ ఛానల్ చూసినా మనకు అయోధ్య గురించే, రామ మందిరం గురించే, అయోధ్యలో ఉన్న బాలరాముడి గురించే మనకి టాపిక్ అంతా కూడా వచ్చింది. సో అందుకనే ఒకసారి వీడియో తీద్దామని చెప్పేసి తీసాను. ఇది కూడా మాకు వీడియో గ్రూపుల్లో వాట్సాప్లో కూడా వచ్చేసింది అనమాట ఆల్రెడీ ముందే. ఈ పూలైతే ఎంతో అలంకరణగా ఎంతో చక్కగా ఉన్నాయి కదా. సరే వీళ్ళేమో అంత ప్రిపరేషన్ అంత బాగా చేశారు కదా, మన ఇంట్లో కూడా మనం ఏం చేద్దాము అని ఒక చిన్న వీడియో తీసాను అనమాట. మన ఇంట్లో ఏమేమి చేస్తాము అనే దాని గురించి కూడా నేను తీసాను. అదేంటో చూద్దాం రండి. మా ఇంట్లో జరిగిన ఈరోజు బాలరాముడి గురించి పూజ. ముందుగా అయితే మనం పాయసానికి ప్రిపేర్ చేద్దాం. పాయసం అంటే ఫస్ట్ జీడిపప్పు, ఎండు ద్రాక్ష అవి మాత్రం వేయించుకోవాలి ఖచ్చితంగా కూడా, ఎందుకంటే అసలు జీడిపప్పు లేకపోతే అసలు పాయసం ఏమి ఉండదు. సో అందుకనే ముందుగా నేనైతే జీడిపప్పుని బాగా వేయించుకున్నాను. తర్వాత మనకి కిస్మిస్ని బాగా వేయించుకున్నాను. తర్వాత ఇవన్నీ వేయకపోతే అసలు పాయసం ఎలా వద్దండి. సో అందుకనే అనమాట నేను వెరైటీగా ఈసారి జీడిపప్పు కిస్మిస్తో పాటు బాదం పప్పు కూడా వేద్దాం అనుకుంటున్నాను. బాదం పప్పు వేయించేది వీడియో తీయలేకపోయినట్టున్నాను. సో పక్కన పెట్టేసుకుని అవన్నీ ఇప్పుడు మనము సేమియా అయితే కొంచెం బ్రౌన్గా వచ్చేంత వరకు సేమియా అయితే వేయించేసేసుకొని దాన్ని కూడా పక్కన పెట్టేసుకొని పాయసానికి స్టార్ట్ చేసేద్దాం. సో సేమియా అయితే కూడా బాగా వేగిపోయింది. ఇవన్నీ కూడా ల్యాగ్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా త్వరగా చేసేస్తాను. ఇదైతే ఇక్కడ పప్పులు చూసారా మొత్తం వేయించి పెట్టుకున్నవి. ఇప్పుడు ఇది కూడా బాగా వేగిపోయింది కాబట్టి దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము పాయసాన్ని స్టార్ట్ చేసేద్దాం. ఈలోపు మనము పూజ గదిలో అంటే పూజ రూమ్లో మనము ఫస్ట్ అయితే దేవుడికి పూలు పెట్టేసేసుకొని దేవుడి దగ్గర అలంకరణ చేసుకునేద్దాము. సో అందుకని చెప్పేసి వచ్చేసాను. పాయసం అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు పులిహార ప్రిపేర్ అవుతుంది. అందుకని పులిహార అన్నం ఉడికేలోపు ఇక్కడ పూజ గదిలో అలంకరణ అయితే చేసేసుకుంటాము. కన్నయ్యకి కూడా అలాగే పూలు పెట్టేసుకొని అలంకరణ చేసేసుకుందాము. మా తలుపు మీద అయితే వినాయకుడు, బుజ్జి వినాయకుడు ఉన్నాడు. వినాయకుడు కూడా పూజ చేసుకుందాం. అలాగే ఈ బయట ముగ్గులు అవన్నీ వేసుకున్నాం. వెరైటీగా జెండాలు వేసి తులసమ్మని ఈరోజే వేసామన్నమాట. తులసమ్మని వేసే వీడియో తీయలేకపోయాను.
ఈ తర్వాత మనీ ప్లాంట్కి తులసమ్మకు కూడా మనం ఈరోజు పూజ చేసుకుందాము. ఇంటికైతే మనం ఈరోజు అరిటాకులు, అరటి పిలకలు, తోరణాలతోటే, పూలమాలలతోటే అలా చూసారా ఏదో మాకు వచ్చినట్టు చేతనైనట్టు అలా అలంకరణ అలంకరణ అయితే చేసేసుకున్నాను. ఇల్లంతా కూడా నాకు జై శ్రీరామ అని రాయాలనిపిస్తుంది, కానీ వీళ్ళు ఎక్కడ తొక్కేస్తారు అని చెప్పేసి అక్కడ ఒక చోటే రాసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇది ప్రజెంట్ మా గుమ్మం అయితే ఇలా ఉందనమాట. నాకు ఇలా అలంకరించుకోవడం అంటే ఎంతో ఇష్టం. పూలు కాస్ట్గా ఉన్నా కూడా మాల రెండు వందలు అని చెప్పినా కూడా అయినా కూడా తగ్గేది లేదని చెప్పేసి వెనకాడకుండా కొనుక్కొచ్చుకున్నాను. సో మా ఆంజనేయ స్వామి ఇక్కడ వాయుదేవుడు, వాయుపుత్రుడు వాయుపుత్రుడు అయితే అక్కడ ఉన్నాడు. పాయసం రెడీ అయిపోయింది. ఇక్కడ పూజ మొత్తం పూలు పెట్టడం వాడంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పులిహార తీసుకొని వచ్చేసేద్దాం. ఇంకా యాపిల్స్ అయితే భలే ఉన్నాయి కదా, సరే పులిహార తీసుకొచ్చేద్దాం. ప్రజెంట్ అయితే పులిహారని ఎక్కువ చేయలేదు, ఎందుకంటే ఎక్కువ వేస్ట్ ఎందుకని చెప్పేసి కొంచెమే చేశాను. మా పాప ఇక్కడ చూసారా, తమలపాకుల మీద జై శ్రీరామ అని నేమ్స్ రాసి గంధంతో అట్లా రాసి బాగా చేసింది కదా, బాగుంది జై శ్రీరామ అని చెప్పేసి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడైతే పూజకి మొత్తం అంతా ప్రిపరేషన్ అయిపోయింది. ఇంకైతే ఇప్పుడు దీపం వెలిగించేసేది ఒక్కటే ఉంది. కానీ ఏంటంటే మనం ఒక పక్క టీవీ చూస్తూ లైవ్ చూస్తూ మనం ఇప్పుడైతే దీపం పెట్టుకుంటూ ఉన్నాము. జై శ్రీరామ అనుకుంటూ శ్రీరామనామం జపించుకుంటూ పూజ చేస్తూ ఉన్నాం.
शुद्ध ब्रह्म परात्पर रामा शेषतल्प सुख निद्रित राम कालात्मक परमेश्वर राम।
జై శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ దత్తుల్యం రామ నామ వరాననే. జై శ్రీరామ జై శ్రీరామ.
తీసుకో మళ్ళీ కొండ ఎక్కుతుంది. ఒక దేశంలో
మొత్తానికి పూజ అయితే కంప్లీట్ చేసేసాము. ఇవ ఇవి వచ్చేసి మనకి అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు అనమాట. అవి సరిపోవు కాబట్టి వాటిల్లో ఇంకొన్ని మనం ఇంట్లో కలుపుకున్న అక్షింతలు అవి ఇవి రెండు కలిపేసి దేవుడి దగ్గర పెట్టుకున్నాం కదా, వాటిని ఇప్పుడు మనము తల మీద చల్లుకోవాలి. అది సాయంత్రము దీపాలు పెట్టి చల్లుకోవాలి అంట.
మూడు వందల యాభై అడుగులు
పొద్దున్నే పనులన్నీ అవ్వాలంటే ఫస్ట్ టీ వాడాలి కదా, అందుకని
రెండు వందల యాభై అడుగులు ఎత్తు, నూట అరవై ఒక్క అడుగులు, మూడు వందల మూడు
నువ్వు నీ చీర అందరి దగ్గర ఉంది చీర.
ఉండని అందరి దగ్గర మొగుడు ఉన్నాడు
వెడల్పుతో అంతస్తు ఇరవై రెండు మూడు తొంభై రెండు
ఆ?
అంటే లేకుండా
వాళ్ళ డాడీ లాంటి వాళ్ళు ఉండరు కదా.
తొంభై
అంతే, క్లాత్ ఇలా ఉంటుంది కదా.
పాయసం చేస్తుంది
అమ్మో అమ్మో, ఎవరు
ఆల్రెడీ బాగా.
అందుకే కదా చేస్తున్నా.
ఇంకా మీ ఏది ఎక్కడికి వెళ్ళింది? ఆ.
ఇప్పటికి మనము టీవీ లైవ్లో చూడాలి. సో అందుకని గబగబా గుడికి వెళ్ళేసి వచ్చేద్దాము, రండి వెళ్దాం.
అమ్మో పూలు పూలు పెట్టింది యువరాణి. ఆంటీ
ఏంటి ఏంటి
ఆంటీ ఆంటీ కొంగ ఆంటీ.
అయ్యో
గీడికే మళ్ళీ ఆడికి పోవాలంటే.
పోదాం పండి అయితే. అందుకే ఈరోజు కనీసము ఒక ఐదు టెంపుల్స్ అయినా కూడా తిరగాలని ఒక కంకణం కట్టుకొని తిరుగుతున్నాం అనమాట. ఇది వచ్చేసి మనకి రామచంద్రపురంలోని రామ మందిర్ అనమాట. ఇక్కడైతే కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి. స్వామి అమ్మవార్లు చాలా అందంగా కూడా ఉంటారు. ఇది కూడా చాలా పవర్ఫుల్ అనమాట. ఇది రామచంద్రపురం షాదీ మందిర్ ఎదురుగా ఉండే రాముల వారి గుడి అనమాట. సో ఇప్పుడు మనము ఇంకొక చోటకు కూడా వెళ్దాం.
తీయకూడదేమో.
ఇది వచ్చేసి మనకి మైపాడ్ గేట్ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ కూడా చాలా బాగా జరుగుతున్నాయి పూజలన్నీ కూడాను. ఇక్కడైతే మనకి పండ్ర భజన కూడా జరుగుతుంది. ఒక స్టెప్ వేద్దామా, పండ్ర భజనలో కూడా పాల్గొందామా, రండి అయితే వెళ్దాం.
రేపు.
వలసలలో పెరిగినవయ్యా, రబలవాడలో పుట్టినవయ్యా, వలసలలో పెరిగినవయ్యా. కావగ రావయ్యా, మము బ్రోవగ రావయ్యా, కావగ రావయ్యా, మము బ్రోవగ రావయ్యా, కావగ రావయ్యా, మము బ్రోవగ రావయ్యా. చిన్న చిన్న కృష్ణయ్యా, చిన్నారే కృష్ణయ్యా.
ఇది వచ్చేసి ఉస్మాన్ సాహెబ్పేటలోని శివాలయము, రామాలయం ఉంటాయి కదా, సో ఆ రామాలయం అన్నమాట. ఇక్కడ కూడా చాలా భజనలు కార్యక్రమాలన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతామాతకి జై, లక్ష్మణ స్వామీజీకి
జై జై.
సహస్రనామ తత్తుల్యం రామ నామ వర రామ నామ వరాననే శ్రీరామ రామ రామ.
అయితే మనకి బాలరాముడు ప్రాణ ప్రతిష్ఠ అయితే జరిగిపోయిందండి. దిగ్విజయంగా బ్రహ్మాండంగా జరిగిపోయింది. ఆ బాలరాముని చూస్తుంటే మనకైతే ఒళ్ళంతా జలరిస్తుంది, రోమాలు నెక్కపొడుచుకుంటున్నాయి. నాకైతే నిజంగా అలా ఉందన్నమాట. ఎంత అందంగా ఆ అలంకరణ అయితేనేమి, ఆ విగ్రహం అయితేనేమి ఎంతో అద్భుతంగా సూపర్గా ఉందండి. నిజంగా రాముడే వచ్చి ఇక్కడ ఉన్నట్టు మనకి కళ్ళకి కట్టినట్టు ఎంత చక్కగా ఉంది అలంకరణకి. ఆ వెనకాల ఆ బ్యాక్గ్రౌండ్ వైట్కి, ఆ కలర్కి అసలు నిజంగా ఆ పూలు నిజంగా చెప్పాలంటే మన కళ్ళు రెండు కళ్ళు సరిపోవట్లేదు. కన్ను రెప్ప కొట్టాలంటే కూడా మనకి కొట్టాలనిపించట్లే, అంత అందంగా ఉందండి. బా తిను బాబోయ్ అనిపించేలాగుంది. ఈ శిల్పం చెక్కిన వాళ్ళు ఎంతో అదృష్టవంతులు, ఇది అలంకరణ ఇచ్చిన వాళ్ళు అదృష్టవంతులు, ఈ డెకరేషన్ చేసిన వాళ్ళు అదృష్టవంతులు, ఈ గుడిని కట్టిన వాళ్ళు అదృష్టవంతులు, కట్టించిన వాళ్ళు అదృష్టవంతులు, డొనేషన్ ఇచ్చిన వాళ్ళు అదృష్టవంతులు, ఈ కళ్ళుని మనం చూసినందుకు మనము అదృష్టవంతులు. మన జనరేషన్లో ఇది రావడం అనేది ఎంతో గొప్ప విషయం. అసలు ఎన్నో ఏళ్ల నుంచి ఇది అనుకుంటూ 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 జరగకుండా ఇప్పటికి జరగడం అనేది మనకి చాలా అదృష్టం అన్నమాట. నిజంగా అసలు ఆ విగ్రహం ఏంద్ర బాబోయ్, ఏంది అంత అందంగా ఉన్నాడు రాముడు. రాముడు మామూలుగానే అందంగా ఉంటాడు, ఈ ఈ అలంకరణలో అసలు ఇంకా చాలా అందంగా ఉన్నాడు.
మన నెల్లూరు అబ్బాయి వంశీరెడ్డి కూడా వెళ్ళున్నాడు.
ఏమి ఆ తేజస్సు, ఏమి ఆ అందము, ఆ కన్నులేమి, ఆ నవ్వు, ఆ ముక్కు, ఆ ముఖము, ఆ పెదాలు, ఆ గడ్డము, అబ్బా ఒక్కటేంటి అసలు బాలరాముడు ఇలాంటి అందాన్ని, ఇలాంటి రూపాన్ని అసలు ఎంత చక్కగా చెక్కారో కదా. ఇలాంటి అలంకరణ బా నిజంగా సార్ మోదీ గారు మీకు చాలా thanks అండి, మీకు ధన్యవాదాలు. అలాగే ఆ శిల్పి ఎవరో కానీ ఎంత అదృష్టవంతుడో బాబోయ్.
ఇది బలరాముడు కదా. రామ్లాల్. రామ్లాల్. స్మైల్ చూడు. ఆ, దాని అసలు చెక్కడం
లేమమ్మాయి
ట్వెల్వ్ ఫార్టీ.
చూడు రామన్ చూడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్. ఈరోజు మనకి అయోధ్యలో బాలరాముడు ప్రాణ ప్రతిష్ఠ అయితే జరిగిపోయింది. నిజంగా ఆ రాముడిని చూస్తుంటే కళ్ళు రెండు సరిపోవట్లేదు, అంత అందంగా ఉన్నాడు. మొత్తానికైతే మనకి ఈ అదృష్టాన్ని అసలు నిజంగా మనము ఈ జనరేషను, వచ్చే జనరేషను తరతరాలు కూడా గుర్తుండిపోయేలాగా బాల బాలరాముడు ప్రతిష్ఠ అయితే జరిగింది. అబ్బా ఎప్పుడు వెళ్తామో ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి చూసేదానికన్నా మనకి టీవీల్లోనే బాగా కనిపించిందని నేను అనుకుంటున్నాను. నిజంగా ఇది ఒక మన అదృష్టం అనమాట. ఐదు వందల ఏళ్ల సంవత్సరాల నుంచి అది పెండింగ్ పడుతూ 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 వచ్చి ఫైనల్కి మన జనరేషన్లో ఈ సెంచరీలో ఇది పూర్తి అవ్వాలని రాసి పెట్టుండింది కావాలా. దీనికోసము చాలామంది కష్టపడ్డారు, చాలామంది ఆ ఆ గుడి వెనక ఎంతో కష్టం ఉంది, ఎంతో మంది కృషి ఉంది, అది వేల మంది దానికి పనిచేశారనమాట. నిజంగా వాళ్ళందరూ కూడా చాలా అదృష్టం చేసుకునే వాళ్ళు. మనమైతే ఏం చేస్తాము అంటే మనము చేయాల్సింది ఏంటంటే ఈరోజు స్వామివారి అక్షంతలు అయితే మనకు వచ్చున్నాయి కదా, అవి దేవుడి దగ్గర పెట్టుకొని నేను కూడా ఈరోజు నా ముందు వీడియోలో మీరు ముందు చూసే ఉంటారు, అన్నీ చేసుకున్నాను అనమాట. దేవుడికి పులిహార, పాయసము, అలాగే పండ్లు అవన్నీ పెట్టుకొని మనం కూడా బాగా ముగ్గులు అవన్నీ వేసుకొని మన ఇంట్లో చేయాల్సింది మనం చేసామన్నమాట. పండగలాగే ఒక శ్రీరామనవమిలాగే ఉంది నిజంగా, అదొక పండగలాగే సెలబ్రేషన్ చేసుకున్నాను నేనైతే ఈరోజు. మా వాళ్ళందరూ కూడా అనుకున్నారు ఏంటి ఈ పండగ ఈరోజు అని అనుకున్నారనమాట. సరే అయితేను మొత్తానికి నా వీడియోస్ని ఇలాగే చూస్తూ ఉండండి. మనం ఎప్పుడు అయోధ్య అయోధ్యకి వెళ్తామో, బాలరాముడిని మనము ప్రత్యక్షంగా ఎప్పుడు దర్శనం చేసుకుంటామో ఏమో మరి, అది కూడా మన చేతుల్లో ఏం లేదు, ఆ దేవుడు ఎప్పుడు రప్పించుకుంటే అప్పుడు. మొత్తానికైతే చాలా మందికి thanks చెప్పుకోవాలి, మనకి ఇలాంటి అవకాశాన్ని, ఇలాంటి అదృష్టాన్ని మనకి కల్పించినందుకు. చాలా మంది కృషిపడి ఇలాంటి అదృష్టాన్ని మనకి కల్పించారు. మన జనరేషన్లో ఇది జరగడం అనేది మనం చాలా గొప్పగా గర్వంగా ఫీల్ అవ్వాలి. జై Shriram, thank you so much. ఇంకొక విషయం నాకు ఇప్పుడే గుర్తొచ్చింది, అది ఏంటంటే ఈరోజు మాకు ఇక్కడ పప్పుల వీధిలో శివాలయం గుడిలో మాకు ఒక కోలాటం ప్రోగ్రామ్ ఉంది, అక్కడికి వెళ్ళడం మర్చిపోయాను. అలాగే పప్పుల వీధిలో ఉండే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం మర్చిపోయాను. అక్కడికి వెళ్తాను, వీడియో తీనిస్తే తీస్తాను, లేకపోతే లేదండి. సరే రండి అయితే ప్రస్తుతానికైతే వెళ్దాం. అక్కడ ఎలా ఉంటుందో వాతావరణం ఏంటనేది మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా, వీడియో తీనిస్తారో లేదో.
ఆ కల్లా అమ్మమ్మ ఒకటే డిమాండ్ అంతే.
ఫైనల్లీ వీడియో అయితే ఇదనమాట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Take care.
నామం మరువాం మరువాం సిద్ధము యమునికి వెరువాం వెరువాం.
ప్రియ పరిపాలక.